చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ పై జరిగిన దాడిని ఖండించిన జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు దేవాలయ అర్చక బృందం అట్టి దాడిని ఖండిస్తూ రంగరాజన్కు పూర్తి మద్దతు తెలుపుతున్న కొండగట్టు ఆలయ అర్చక బృందం తరఫున మనకు ఆన్లైన్ మాధ్యమంలో కూడా తెలుస్తుంది రామరాజ స్థాపకులు ఎవరో వెళ్ళి మన రంగరాజన్ గారిని కూడా బాధ పెట్టినట్టుగా వారి మీద దాడి చేసినట్టుగా మనకు తెలుస్తుంది నేను ఇది ఆంజనేయ స్వామి దేవస్థానం వైదిక బృందరి కూడా ఖండిస్తున్నాం వారికి మా కొండగొట్ట ఆంజనేయ స్వామి దేవాలయానికి వారికి తండ్రిగానేటువంటి సౌందర్య రాజన్ గారు కూడా అగ్నాభావ సంబంధం దాణాకాణంగా ఉంది దీని ఏమైనప్పటికీ కూడా ఆలయంలో ఉండే అర్చకులందరూ కూడా నిరంతరం భగవంతుణ్ణి నమ్ముకొని వారికి సేవ చేస్తున్నారు వారు అవరాజిస్త ఎప్పటి నుండో కూడా పాటు పడుతున్నారు ఎవరో కొత్తగా వచ్చి వారు నేర్పవలసింది కూడా ఏమీ లేదు వారు నేర్పాలనుకుంటే కూడా వారు మత మార్పులు చేస్తున్నట్టు హిందువులను మార్చాలి తప్ప అర్చకుల మీద ఇలా దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అర్చకులందరూ కూడా నిరంతరం భగవంతుడు సేవ చేస్తూ భక్తులకు హిందూ సామ్రాజ్యాన్ని భక్తిని పెంపొందిస్తున్నారు రంగరాజం గారు మన తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ దేవాలయం అక్కడ వెళ్ళి చూసినట్టయితే హిందువుల యొక్క గొప్పతనం మార్చేస్తారు మనం ఎంతో కూడా ప్రశంసనీయంగా ఉంది వారు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టంలో కూడా అనేక మార్పులు చేయనీకి వారు కానీ వారి తండ్రి గారు సుందర రాజన్ గారు గారు కూడా ఆటపడి ఉన్నారు మా లాంటి వంశ అర్చకులందరినీ కూడా కలుపుకొని గత గత కొన్ని సంవత్సరాలుగా కూడా వారు సేవ చేస్తూ సేవ చేస్తున్నారు అలాంటి వారిని దాడి చేయడానికి మేము అందరం కూడా ఖండిస్తున్నాం దీనికి తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి నా యొక్క దేవాదాయ శాఖ మంత్రి కొండ విరేఖ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇదే విధంగా ఏ దేవాలయంలో అర్చకులు కూడా ఏ ఆగమైనా కావచ్చు ఏ సాంప్రదాయమైన ఏ సాంప్రదాయమైన కావచ్చు అర్చకులందరికీ కూడా వారు వెండుదండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం శ్రీమతి రామాను